నమస్తే, welcome to Nandyal news nine. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. నంద్యాల ఆర్టీసీ బస్టాండ్ లో ప్రయాణికులకు శక్తి యాప్ అవగాహన. అమ్మాయిలకు మహిళలకు మేమున్నామంటూ భరోసానిచ్చిన శక్తి టీం బృందం. నంద్యాల మున్సిపాలిటీలో మున్సిపల్ గేటు వసూలు వేలంపాట వాయిదా. సంవత్సరాలుగా వాయిదా పడుతున్న గేటు వసూలు Nandyal news night focus. Slot booking లోను అవస్థలు ఒక్కసారిగా తగ్గిన రిజిస్ట్రేషన్లు. సిబ్బందికి అంతంత మాత్రమే అవగాహన, కక్షిదారుల్లో అసహనం. నంద్యాలలో అర్హులైన విలేకరులకు ఇళ్ల స్థలాలను అందజేస్తామని హామీనిచ్చారు మంత్రి ఫరూక్. పక్షి ప్రేమికులు అక్కడక్కడ పక్షుల సంరక్షణ కోసం వారి వంతు సహాయ సహకారాలు దేవదాస్ ఒకరు. ప్రభుత్వ ఆసుపత్రిలో చెత్త కుండీగా మారిన అన్నా క్యాంటీన్, రేకుల బంకు నిర్లక్ష్యంగా చూస్తున్న అధికారులు. బనగానపల్లెలో ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ముప్పై నాలుగు లక్షల చెక్కులు పంపిణీ చేసిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. నంద్యాల పట్టణంలో అమ్మాయిలు, యువకులపై వేధింపులు ఆపేందుకు జిల్లాలోని పాఠశాలలు, కళాశాలలు, ప్రధాన కూడళ్లలో, railway station, R T C bus stand పలు ప్రాంతాల్లో జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు శక్తి బృందాలు వేగం పెంచారు. శక్తి యాప్ పై ప్రజల్లో అవగాహన కలిగిస్తున్నారు. నంద్యాల ఆర్టీసీ బస్టాండ్ లో ఎంతో మంది గ్రామాలకు వారు ఊరికి వెళ్ళడానికి ఆర్టీసీ బస్టాండ్ కు వస్తారు. అయితే శక్తి టీంకు మేమున్నామంటూ భరోసా కల్పిస్తూ అమ్మాయిలు, మహిళలు, వృద్ధులు ఎంతో మంది చట్టాలపై వారికి అర్థమయ్యే రీతిలో శక్తి టీం అవగాహన కల్పిస్తూ వారిలో చైతన్యం నింపారు. మీకు మేమున్నాం, శక్తి టీం పోలీసు అంటూ వారికి ఒక శక్తి యాప్ వారి మొబైల్లో డౌన్లోడ్ చేశారు. ఈ సందర్భంగా శక్తి టీం ఒక సైన్యంగా ముందుకు సాగారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు వారి స్ఫూర్తి మేరకు పట్టణంలో అమ్మాయిలకు, మహిళలకు, ప్రజలకు శక్తి యాప్ ద్వారా ఉపయోగాలు ఏ విధంగా వస్తాయి, మీకు ఏ విధంగా రక్షణ, అర్ధరాత్రి అయినా శక్తి యాప్ మీ చేతిలో ఉంటే ఒక అన్నగా, ఒక తమ్ముడిగా మీ ముందుంటామంటూ తెలిపారు.
ప్రతి అమ్మాయి కానీ మహిళలు ఉండాలమ్మా. ప్లే స్టోర్కి వెళ్ళి యాప్ శక్తి యాప్ అని కొడితే డౌన్లోడ్ అవుతుంది మా. మీ దగ్గర లేకుంటే మేమే డౌన్లోడ్ చేసిస్తాము. ఈ యాప్లో చాలా ఫీచర్స్ ఉన్నాయి మా అమ్మాయి లేడీస్కి సంబంధించి.
ఎమర్జెన్సీ నంబర్ ఒకటి ఇచ్చింది. ఇప్పుడు మా మహిళల కోసము క్విక్ రియాక్షన్ ఉంటుందని ఇంకా వన్ వన్ టూ అని ఒక నంబర్ ఇచ్చినారు మా గవర్నమెంట్. ఈ నంబర్ని మీరు క్లిక్ చేస్తే మనము ఎమర్జెన్సీగా ఇప్పటికిప్పుడు ఇక్కడ ఏమన్నా ఆ, అనుకోని సంఘటన జరిగింది, మిమ్మల్ని ఎవరైనా యూటీజింగ్ చేసినారు, కామెంట్ చేసినారు, ఎవరు కంప్లైంట్ చేయాలో తెలియదు కదా. ఈ యాప్ మన దగ్గర ఉంటే ఈ నంబర్ క్లిక్ చేసి ఏమైనా డైల్ చేయొచ్చు. మీరు డైల్ చేస్తే పది నిమిషాలలోనే ఇక్కడ పోలీసులు వస్తారు, లొకేషన్ షేర్ అవుతారు, మీ సమస్య సాల్వ్ అవుతుంది. అయ్యి అమ్మాయిలకు సంబంధించి ఇంకా ఏమంటే ఇక్కడ వన్ స్టాప్ సెంటర్ అని నైట్ షెల్టర్ అరేంజ్ చేసినారు మా గవర్నమెంట్. ఇప్పుడు మీరు వేరే విలేజెస్ నుంచి టౌన్కి వచ్చారు అనుకో.
Madam voice.
ఈరోజు నంద్యాల జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఎస్పీ గారు మహిళల రక్షణ కోసమై ఆ, ఈ మధ్య కాలంలో గవర్నమెంట్ ఒక యాప్ ఇచ్చింది, శక్తి యాప్ అని. ఆ యాప్ గురించి అవేర్నెస్ చేస్తూ మహిళలకు అమ్మాయిలకు తెలియపరుస్తూ అవేర్నెస్ చేయడం కోసము ఎస్పీ గారు కొన్ని ఆ, శక్తి టీంలను డివైడ్ చేసినారు. అదే విధంగా ఈరోజు మేము ఆ, జిల్లా హెడ్ క్వార్టర్ టీము ఒకరు మరియు సబ్ డివిజన్ టీము రెండు టీములు కలిసి స్పెషల్ డ్రైవ్ చేస్తున్నాము మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు. వనరబుల్ ఏరియాస్ లో ఈరోజు డ్రైవ్ చేస్తూ అదే విధంగా బస్ స్టాండ్ ఏరియాలో ఆ, మహిళలు ఎటువంటి ఇబ్బందులు పడకూడదని మహిళలను అమ్మాయిలకు శక్తి యాప్ గురించి అవేర్నెస్ చేస్తూ శక్తి యాప్ డౌన్లోడ్ చేస్తూ వన్ వన్ టూ నంబర్ గురించి, ఎమర్జెన్సీ నంబర్ గురించి మరియు one nine three zero cyber number గురించి ఆ- అన్ని వీటి గురించి అవేర్నెస్ చేస్తూ తెలియపరచడం అనేది. మహిళలు కానీ అమ్మాయిలు కానీ ప్రతి ఒక్కరి దగ్గర ఈ శక్తి యాప్ ఉండడం వల్ల వాళ్ళు ఎమర్జెన్సీగా ఎటువంటి ప్రాబ్లమ్ వాళ్ళకు అప్పటికప్పుడు ఎటువంటి ప్రాబ్లము ఎదురైనా కూడా వెంటనే దాన్ని పోలీస్ వరకు చేరపరచడానికి అందుబాటులో ఆ, పోలీస్ స్టేషన్స్ కానీ పోలీస్ నంబర్లు ఉండవు. కాబట్టి ఈ యాప్ ప్రతి ఒక్కరి దగ్గర ఉంటే శక్తి యాప్లో శక్తి యాప్లోనే ఎమర్జెన్సీ నంబర్ ఉంటుంది. ఆ నంబర్కు వన్ వన్ టూ నంబర్ ఉంటుంది. ఆ నంబర్కు డయల్ చేస్తే విత్ ఇన్ పది నిమిషాలలోనే పోలీసు ఈ ఏరియాను కూడా లొకేషన్ చేసుకొని పోలీసు ఇక్కడికి వచ్చి వాళ్ళ సమస్య సాల్వ్ చేస్తారు. అదేవిధంగా ఈ యాప్ డౌన్లోడ్ చేసుకుంటే మహిళ అమ్మాయిలకు కానీ మహిళలకు ఎన్నో ఫీచర్స్ దీంట్లో మహిళలకు సంబంధించినట్టు ఉన్నాయి. ప్రతి ప్రతి ఫీచర్ దీంట్లో ఉపయోగపడేదే ఉంది. కావున ఈ శక్తి యాప్ అందరూ డౌన్లోడ్ చే చేసుకొని ఉపయోగించుకోవాలని కోరుతున్నాము. ప్రతి అమ్మాయికి మహిళకు మేము డౌన్లోడ్ చేయిస్తున్నాము.
నంద్యాల మున్సిపాలిటీ కార్యాలయంలో మున్సిపల్ కూరగాయల గేటు వసూళ్లకు వేలంపాటకు ఎవరూ రాకపోవడంతో వాయిదా వేసినట్లు తెలిపిన మున్సిపాలిటీ అసిస్టెంట్ కమిషనర్ వెంకటదాసు, స్థానిక నంద్యాల పట్టణంలో గత రెండున్నర సంవత్సరాల నుంచి మున్సిపల్ గేటు పనులకు వేలంపాట నిర్వహించడం జరిగింది.
గతంలో కోటి రూపాయలు పలికిన గేటు వసూళ్లు ఇప్పుడు కనీసం ఎవరూ కూడా రావడం లేదు. కూరగాయల మార్కెట్లో ఆ నాయకుడు చెప్పిందే మాట, చెప్పిందే పాట అన్న రీతిలో కొనసాగుతుంది. మున్సిపల్ అధికారులు మాత్రం ప్రకటన చేయకపోవడం, వేలంపాట వేస్తున్నామని చెప్పడం, వెంటనే వాయిదా వేయడం వెళ్లడం జరుగుతుంది తప్ప దానికి ప్రణాళిక రూపుదిద్దడం లేదు. వేలంపాటలో ఆ ఇద్దరి నాయకులే పాడాలి, లేకుంటే వాయిదా వేయాల్సిందే. అలా కొనసాగుతుంది. మున్సిపల్ గేటు వసూలు ఎవరు రాకపోవడంతో మున్సిపల్ సిబ్బంది వసూలు చేస్తున్నారు. అయితే గేటు వసూళ్లకు మూడో వ్యక్తి ఎవరైనా వస్తే వారిని అడ్డుకోవడం జరుగుతుంది. ఆ ఇద్దరిలోనే పోటీ జరుగుతుంది, కానీ అది తూతూ మంత్రంగా జరుగుతుంది. వాయిదా వేస్తారు, వెళ్తారు. అలా కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది. కూరగాయల మార్కెట్లో ఆ నాయకులకు ఎక్కువగా షాపులున్నాయి. మున్సిపాలిటీ వారైతే చూసి చూడనట్టు వెళ్తారు. మూడో వ్యక్తి వస్తే ఖచ్చితంగా డబ్బులు వసూలు చేస్తారన్న రీతిలో వారు కుమ్మక్కై వేలంపాట వాయిదాకు తెరతీస్తున్నారు. అధికారులు మాత్రం వస్తారు, కూర్చుంటారు, వాయిదా వేస్తామని వెళ్తున్నారు. కమిషనర్ మాత్రం ఏమీ పట్టనట్టు వ్యవహరిస్తున్నారు. ఈ రోజు కూడా ఎవరు ఎటు వసూళ్లు టెండర్లకు రాకపోవడంతో అసిస్టెంట్ కమిషనర్ వాయిదా వేసి వెళ్లారు. మరలా ప్రకటన ఇస్తామని తెలిపారు.
మజ్జిగ ఇప్పిస్తున్నాంలే సార్.
అందరికీ నమస్కారము. ఈరోజు నంద్యాల మున్సిపాలిటీ పరిధిలో మనకు ఉన్నటువంటి ఈ యొక్క ఈ ఇరవై ఐదు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించినటువంటి మార్కెట్ వేలం అనేది దానికోసం చెప్పి రెండోసారి ఒక వేలంపాట మరలా నిర్వహించడం జరిగింది. ఈ ఈ వేలంపాటలో ప్రస్తుతము ఎవరు పాల్గొకపోవడం జరగడంతో ప్రస్తుతానికి ఈ వేలంపాటను వాయిదా వేస్తున్నాం. మళ్ళీ ఉన్నతాధికారులకు ఈ నివేదిక ఇవ్వడం జరుగుతుంది. ఆ నివేదికలు ఇచ్చినటువంటి రిపోర్ట్ మేరకు మరలా యాక్షన్స్ త్వరలో చేపడతాం.
స్లాట్ బుకింగ్ లోను అవస్థలు ఒక్కసారిగా తగ్గిన రిజిస్ట్రేషన్ సిబ్బందికి అంతంత మాత్రమే అవగాహన. కక్షిదారుల్లో అసహనం. ప్రభుత్వానికి రోజు రిజిస్ట్రేషన్ శాఖ ద్వారా కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. అటువంటి ఆదాయం వచ్చే శాఖపై ప్రభుత్వం కొత్త విధానాన్ని తీసుకొస్తుండటంతో అటు అధికారులకు ఇటు కక్షిదారులకు ఇబ్బందులు తరచూ తలెత్తుతూనే ఉన్నాయి. రిజిస్ట్రేషన్ కు సంబంధించి తరచూ కొత్త విధానాలు తీసుకురావడంతో రిజిస్ట్రేషన్లు సజావుగా జరగడం లేదు. దీనివల్ల ప్రభుత్వ ఆదాయానికి గండి పడుతోంది. అమ్మకం, కొనుగోలుదారులు కూడా ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. గత ప్రభుత్వం రిజిస్ట్రేషన్ శాఖకు సంబంధించి ఇరవై కొత్త విధానాన్ని తీసుకొచ్చింది. మొదట్లో అనేక మంది ఈ విధానం వ్యతిరేకించినప్పటికీ ప్రస్తుతం ఈ విధానానికి అలవాటు పడి రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి. ఇటీవల రిజిస్ట్రేషన్ కు సంబంధించి ప్రభుత్వం స్లాట్ బుకింగ్ విధానాన్ని తీసుకొచ్చింది. ఈ విధానంపై కక్షిదారులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కొత్త విధానంపై కనీసం సిబ్బందికే పూర్తి అవగాహన లేనప్పుడు కక్షిదారులకు ఇంకెలా అర్థమవుతోందని విమర్శలు వినిపిస్తున్నాయి. నంద్యాల జిల్లాలో అర్హులైన విలేకరులకు ఇళ్ల స్థలాలను అందజేస్తామని హామీనిచ్చారు మంత్రి ఫరూక్. ఏపీయూడబ్ల్యూజే రామకృష్ణ పీజీ కాలేజీలో ఆయనకు ఘనంగా సన్మానించింది. తన కెరీర్ ప్రారంభమైన నుంచి ఎంతో మంది పాత్రికేయులతో అనుబంధం ఉందని, పాత్రికేయ రంగంలో పలు విప్లవాత్మక మార్పులు వచ్చాయన్నారు. ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షుడు సుబ్బారావు మాట్లాడుతూ సానుకూల పరిస్థితులు లేవన్నారు. జర్నలిస్టులను కాపాడడానికి, సంక్షేమానికి ప్రభుత్వాలు కృషి చేయాలని కోరారు. కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు శ్యామ్ సుందర్ లాల్, జిల్లా అధ్యక్షుడు మధు పాల్గొన్నారు.
మీటింగ్ ఏర్పాటు చేయడం చాలా ఆనందకరంగా ఉంది. జర్నలిస్టుల పరంగా మన కోరుకుంటున్నాను. Thank you, thank you so much. Senior పాత్రికేయులు మన శ్రేయోభిలాషి.
ఇట్లా ఉచితంగా వేదికలు ఇవ్వడం అనేది ఎక్కడ లేదు. నేను ఇది ఒకటే కాదు, దాదాపు ఆయన మూడు వేదికలు ఇలా ఎవరైనా కూడా ఇస్తున్నారు. సో అందుకని ముందుగా చాలా గౌరవంగా ఎస్పెషల్లీ మన డివిజన్లో చాలా ప్రొఫెషనల్గా చాలా మంది ఉన్నారు. పాత్రికేయులకు ఫస్ట్ నుంచి కూడా మిత్రులు. బాగా చూసుకోండి, నంద్యాల జిల్లా చిన్న జిల్లా, ఇంతకుముందు డివిజన్ డివిజన్లో మొత్తము ఫ్యాక్షనిస్ట్ డామినేషన్ ఉన్న కాలంలో కూడా ఆయన.
ఎన్నికలు ఆ విధంగా వెళ్ళిపోయినది. అలా కాకుండా ఈసారైనా సరే రాష్ట్ర ప్రభుత్వం జర్నలిస్టులకు ఇచ్చే ఇల్లు ఎన్నికలలో వారు దాని మీద కొంచెం చర్యలు తీసుకొని కొంచెం చంద్రబాబు నాయుడు దృష్టి తీసుకెళ్తారని ఈ మన జర్నలిస్ట్.
అంశాలు మాత్రమే నేను ప్రస్తావిస్తాను. ఇప్పటికే చాలా టైం అయింది.
రాష్ట్రంలో, దేశంలో కూడా జర్నలిస్టుల పరిస్థితులు అంత సానుకూలంగా లేవు. కారణాలు అనేక రకమైన కారణాలు ఉన్నాయి. డిప్లొమా జర్నలిజం చేసి ఈ వృత్తిలోకి వచ్చిన జర్నలిస్టులు కూడా నిలవలేని పరిస్థితి ఏర్పడింది. ప్రధానంగా సోషల్ మీడియా కూడా ముందుకు రావటం, దీంతో సోషల్ మీడియాపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సరైన నిర్ణయంతో నిబంధనలు రూపొందించకపోవటం, జర్నలిజం మీద కనీస అవగాహన లేకుండా కూడా సోషల్ మీడియాని వేదిక చేసుకొని విచ్చలవిడిగా కొందరు చేస్తున్న ప్రచారంతో జర్నలిస్టులకు, జర్నలిజంలో కొనసాగే నిజమైన జర్నలిస్టులకు ఒక పరీక్షా సమయం ప్రస్తుతం ఆసన్నమైంది. దీనికి తోడు ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాల్లో యాజమాన్యాల వైఖరి కూడా దానికి తోడ్పడింది. వాళ్ళ రాజకీయాలకు అనుగుణంగా యాజమాన్యాలు అనుసరిస్తున్న వైఖరి జర్నలిస్టులకి సమస్యాత్మకంగా మారడానికి కారణమైంది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ చెప్పేది, యాజమాన్యాలను జర్నలిస్టులను ఒక ఘాటిని కట్టి చూడొద్దు, జర్నలిస్టులు జర్నలిస్టులుగానే చూడాలి అని చెప్పి మేము మొదటి నుంచి కోరుతున్నాం. సాక్షిలో పనిచేసినా, ఆంధ్రజ్యోతిలో పనిచేసినా, ఈనాడులో పనిచేసినా, సూర్యలో పనిచేసినా, లేక ఏదైనా టీవీ ఛానల్స్ లో పనిచేసినా, సోషల్ మీడియాలో పనిచేసినా జర్నలిస్టు వేరు, యాజమాన్యాలు వేరు. జర్నలిస్టులు సామాజిక స్పృహతో ఈ వ్యవస్థలో దాని బాగోలు కోసం తన వంతు ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఎంతో కొంత కృషి చేయాలి, పాటుపడాలి అనే ఒక రకమైన ఆసక్తితోటి ముందుకు వస్తున్నారు. ఆ వచ్చిన ఆసక్తి వచ్చిన జర్నలిస్టుల్ని సమాజం సక్రమంగా వినియోగించుకుంటుందా లేదా అనేది ఒక ఎత్తు అయితే, ఆ జర్నలిస్టుల అంశాలను యాజమాన్యాలతో పాటు వారి సమస్యల పరిష్కారంలో ప్రభుత్వాలు.
ఏ సమస్య నంద్యాలలో ఏ కార్యక్రమం జరిగినా మీకందరికీ మాకందరికీ వారు అన్యంగా భావించకుండా పార్టీలకు అతీతంగా అందరికీ కూడా వారికి జర్నలిస్టులు కూడా ఎవరు కావాలంటే వారికి వారి స్థలం కేటాయించి గౌరవంగా మీకు అందరికీ ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఇచ్చారు. వారికి మరి చరి చాలా మంది చిరకాల మిత్రులు ఉన్నారు ఇక్కడ. ఇందాక మాట్లాడు మధుబాబు, Chalam Babu, Shyam Babu, three combinations ఇవన్నీ నవ్వుతున్నారు జర్నలిస్టులు. వాళ్ళు ముగ్గురు కూడా బాగా చిన్న పిల్లల నుంచి నా పరిచయం ఉన్నారు. మా తండ్రి గారితో నాకు బాగా సంబంధాలు ఉన్నాయి. వారు నాకు బాగా తెలిసిన వారు. అదేవిధంగా జర్నల్ వర్క్ జర్నలిస్ట్గా ఉన్న ఈనాడులో ఉన్న జనార్దన్ రెడ్డి గారు కానీ, ప్రభాకర్ రెడ్డి గారు కానీ, మరి చాలా మంది పెద్దలు ఇక్కడ ఉన్నారు. అందరూ కూడా జర్నలిస్టులు. నాగరాజ మరి సుబ్బారావు గారు చాలా విషయాలు చక్కగా చెప్పారు. సమస్య ప్రధానమైన సమస్య.
పక్షి ప్రేమికులు అక్కడక్కడ పక్షులను సంరక్షణ కోసం వారి వంతు సహాయ సహకారం చేస్తారు. అలాంటి వారిలో కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం గుడికల్ గ్రామానికి చెందిన దేవదాసు ఒకరు. గుడేకల్ గ్రామానికి చెందిన దేవదాసు పక్షి ప్రేమికుడు. అంతరించిపోతున్న పక్షులను సంరక్షించాలన్న ఉద్దేశంతో ఈ తన వంతు సహకారం అందిస్తున్నాడు. ఊరిలో అంతా పత్తి, వరి పంటనే సాగు చేస్తుండటంతో పక్షులకు గింజలు దొరకడం కష్టంగా మారడంతో దేవదాసు తనకున్న దాదాపు ఎకరా పొలంలో పక్షుల కోసం ప్రత్యేకంగా సజ్జ పంటను సాగు చేస్తూ వాటి ఆకలి తీరుస్తున్నాడు. మనిషికి మనిషి సహాయపడని ఈ రోజుల్లో మూగజీవాల సంరక్షణకు పాటుపడుతున్న పక్షి ప్రేమికుడు దేవదాస్ కి అందరూ హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. తెదేపా ప్రభుత్వ హయాంలో నంద్యాల పట్టణంలో నాలుగు ప్రాంతాల్లో అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. భవనాలు నిర్మించలేని ప్రాంతాల్లో రేకులు, బంకులు ఏర్పాటు చేసి పేదలకు ఆహారం అందించారు. వైకాపా ప్రభుత్వం వచ్చాక అన్న క్యాంటీన్లను తొలగించారు. దీంతో తాత్కాలికంగా ఏర్పాటు చేసిన రేకుల బంకులను సర్వజన ఆసుపత్రి ఆవరణలో ఉంచారు. దీంతో ఆసుపత్రి సిబ్బంది బంకుల్లో బయో వ్యర్థాలు వేస్తూ చెత్త కుండీలా మార్చారు. పురపాలక అధికారులు దీనిని శుభ్రం చేసి చలివేంద్రంగా మారిస్తే పేదల దాహార్తి తీరుస్తుందని పలువురు కోరుతున్నారు. ప్రభుత్వ నంద్యాల నాలుగు హయాంలో పట్టణంలో ప్రాంతంలో అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. భవనాలు నిర్మించలేని ప్రాంతాల్లో రేకుల బంకులు ఏర్పాటు చేసి పేదలకు ఆహారం అందించారు. వైకాపా ప్రభుత్వం వచ్చాక అన్న క్యాంటీన్లను తొలగించారు. దీంతో తాత్కాలికంగా ఏర్పాటు చేసిన రేకుల బంకులను సర్వజన ఆసుపత్రి ఆవరణలో ఉంచారు. దీంతో ఆసుపత్రి సిబ్బంది బంకుల్లో బయో వ్యర్థాలు వేస్తూ చెత్త కుండీలా మార్చారు. పురపాలక అధికారులు దీన్ని శుభ్రం చేసి చలివేంద్రంగా మారిస్తే పేదల దాహార్తి తీరుస్తుందని పలువురు కోరుతున్నారు.
బనగానపల్లె పట్టణంలోని మంత్రి క్యాంపు కార్యాలయంలో ఇరవై ఒక్క మంది బాధితులకు ముప్పై నాలుగు లక్షల విలువైన చెక్కులు మంత్రి చేతుల మీదుగా చెక్కుల పంపిణీ చేయడం జరిగింది. మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలోని కూటమి ప్రభుత్వం పేద ప్రజల ఆరోగ్యానికి అండగా నిలుస్తూ కొండంత భరోసానిస్తుందన్నారు. నిరుపేదల ఆరోగ్య సమస్యలను పరిష్కరించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఎల్లప్పుడూ ప్రజల వెన్నంటే ఉంటుందన్నారు. సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందుకున్న బాధితులు తమ సంతోషాన్ని వ్యక్తపరుస్తూ మంత్రికి ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా బనగానపల్లె మండలం నందివర్గం గ్రామంలో చేనేత మగ్గాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి B C Janardhan Reddy Banaganapalle cluster development ప్రోగ్రాంలో భాగంగా తొలి విడతలో మంజూరైన చేనేత మగ్గాలు, పవర్ లూమ్స్ లబ్ధిదారులకు అందజేసిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. ఈ సందర్భంగా డెబ్బై ఐదు మందికి ఇరవై ఎనిమిది లక్షల విలువ చేసే చేనేత మగ్గంలను మరియు పరికరాలు పంపిణీ చేసిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి.
సారు మన ప్రజా నియోజకవర్గంలో ప్రజలందరికీ అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సార్ వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అట్లా మాకు కొంతమంది ఇక్కడ ఉంటారు. ఆడ ఆడ కొంతమంది నిలబడుకోండి. అది అంటే ఆ మిషన్ ఎవరిది? అది? ఆడ ఆపుకోండి. అట్లా పక్కకు రండి. దాంట్లో నిలబడుకోండి. దీని మీద నిలబడుకోండి. మీరు ఇట్లా మీరు ఇట్లా ఆడ మొగలు చూడు, కవర్ అవుతుంది ఇదంతా. ఏయ్ మిషన్ వస్తుందా బాబు? ఇటు చూడు, ఫోటోగ్రాఫర్
వస్తుంది వస్తుంది ఏం పా పిలుస్తాను ముందుకు.
అది వస్తుందా?
వస్తుంది.
అది ఇట్లా ఇట్లా కొద్దిగా ఇట్లా మీరు ఒకసారి సీన్ చూసుకో. ఉమ్మ వచ్చినాడా? వాళ్ళ ఆఫీసర్ ఉన్నాడా?
ఐకొత్తపేట సార్, ఐకొత్తపేట వచ్చేటప్పటికి ఒక ఇరవై మంది ఉన్నారు సార్.
రావమ్మా,
పలుకూరు వచ్చేటప్పటికి ముప్పై ఎనిమిది మంది, మొత్తం డెబ్బై ఎనిమిది మందికి మనము ఈ లూ మ్యాథ్స్ ఫ్రేమ్
నందివర్గం ఎంత?
ఇస్తున్నాం సార్.
నందివర్గము
నందివర్గము ఐకొత్తపేట పలుకూరు సార్.
నందివర్గం ఇరవై మందికా?
అవును సార్, ఐకొత్తపేట ఇరవై మంది సార్, పలుకూరు వచ్చేటప్పటికి ముప్పై ఎనిమిది మంది సార్.
ఐకొత్తపేట
మొత్తం డెబ్బై డెబ్బై ఎనిమిది మందికి మనం ఇస్తున్నాం సార్.
ఇప్పుడు అందరికి డెబ్బై ఎనిమిది మంది వచ్చినారా?
మనం అందరిని కూడా కబురు పెట్టాము సార్. నందివర్గం నుంచి ఒక ఇరవై మంది దాదాపుగా వచ్చినట్టున్నారు సార్. ఇరవై ఇరవై మందిలో ఐకొత్తపేట వచ్చారు సార్, ఇప్పుడే దిగారు సార్.
వీళ్ళు ఐకొత్తపేట వీళ్ళు ఇరవై మంది వచ్చినారా?
ఐకొత్తపేట ఎంతమంది వచ్చారమ్మా లబ్ధిదారులు?
ఎట్లా ఎవరు అక్కడ వాళ్ళ
ఐకొత్తపేట లబ్ధిదారులు రండి.
కాదు, లబ్ధిదారులు కాదు, ఎవరు చూ.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. నంద్యాల ఆర్టీసీ బస్టాండ్ లో ప్రయాణికులకు శక్తి యాప్ అవగాహన, అమ్మాయిలకు మహిళలకు మేమున్నామంటూ భరోసానిచ్చిన శక్తి టీం బృందం.
Nandyal మున్సిపాలిటీలో మున్సిపల్ గేటు వసూలు వేలంపాట వాయిదా. సంవత్సరాలుగా వాయిదా పడుతున్న గేటు వసూలు Nandyal news nine focus. Slot booking లోను అవస్థలు ఒక్కసారిగా తగ్గిన రిజిస్ట్రేషన్లు, సిబ్బందికి అంతంత మాత్రమే అవగాహన, కక్షిదారుల్లో అసహనం. నంద్యాలలో అర్హులైన విలేకరులకు ఇళ్ల స్థలాలను అందజేస్తామని హామీనిచ్చారు మంత్రి ఫరూక్. పక్షి ప్రేమికులు అక్కడక్కడ పక్షుల సంరక్షణ కోసం వారి వంతు సహాయ సహకారాలు దేవదాస్ ఒకరు. ప్రభుత్వ ఆసుపత్రిలో చెత్త కుండీగా మారిన అన్నా క్యాంటీన్, రేకుల బంకు నిర్లక్ష్యంగా చూస్తున్న అధికారులు. బనగానపల్లెలో ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ముప్పై నాలుగు లక్షల చెక్కులు పంపిణీ చేసిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. ఇవి ఈ బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి Nandyal news nine.